ఈరోజు మనం నెల్లూరు జిల్లాలోని ఉలవపాడు గ్రామంలో ఈ యొక్క అబ్బాయికి మనం హైదరాబాద్ నుంచి సతీష్కి వీల్ చైర్ తీసుకొచ్చాము. వాళ్ళన్న సంజీవ్కి గత నెల ఆగస్ట్ 5వ తారీఖు మనం ట్రైసైకిల్ ఇచ్చాము. ఆ రోజు మనం సతీష్ కూడా గమనించి ఈ సతీష్ కూడా మనం ఏమైనా చేయాలని చెప్పేసి అనుకొని కొంతమంది స్పాన్సర్ సహాయంతో మన హైదరాబాద్ నుంచి ఈ యొక్క వీల్ చైర్ తీసుకొచ్చాము.
అన్న సత్రం ఉంది.
మా చాకి. ఇది వచ్చేయండి, ఇది వచ్చేయండి. ఇది ఒకటి. మా వెనకాల కూడా ఉండండి. సతీష్, సతీష్.
ఆ రకంగా పోయింది.
ఇది కావలికి మనం ట్రాన్స్పోర్ట్ చేస్తే కావలి నుంచి మనం ఇక్కడికి ఉలవపాడు గ్రామం తీసుకొచ్చాము. అబ్బాయిని పట్టుకోవాలి.
తీసుకురావాలి. కొద్దిగా పట్టుకోండి మీరు. అది కృప కొద్దిగా ఆనందం.
ఆ బ్యాగ్ పక్క పెట్టండి. పడతారు, పడతారు, ఆయన పడతారు.
కాళ్ళు పట్టుకోండి.
కొంచెం జాగ్రత్త.
జాగ్రత్త జాగ్రత్త.
Very good, very good.
ఆపమ్మా, ఆపుకోండి.
Okay, అందుకే ఓకే. కొంచెం వీడియో అక్కడ అక్కడ కంటిన్యూ. ఇటు వచ్చేయండి సార్.
సరే, అటు పడిపోతా.
వావ్ సతీష్, అమ్మ మీరు మధ్యలో ఉండండి.
అలాగమ్మా.
కింద నుంచి.
అటుకునయ్యా సతీష్.
ఓ అవి బాగుంది సతీష్ మీది.
సతీష్ ముఖం కూడా బలైన ముఖం.
అదేం జరుగుతుంది?
గత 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 ఇక్కడ
సతీష్, ఎలా ఉంది? బాగుందా?
అయితే పిల్లల్ని నేర్చుకున్న మనిషి.
ఆ? ఈరోజు మనము నెల్లూరు జిల్లాలోని ఉలవపాడు గ్రామం మరి సెప్టెంబర్ 12వ తారీఖు 2025లో మనము సతీష్ అనే ఈ అబ్బాయికి మనం హైదరాబాద్ నుంచి వీల్ చైర్ తీసుకొచ్చి ఇక్కడ ఇస్తున్నాము. గత నెల ఆగస్ట్ 5వ తారీఖు మనం వీళ్ళ అన్నయ్యకి, మనం సంజీవ్కి ట్రైసైకిల్ ఇచ్చాము. ఇచ్చినప్పుడు ఈ అబ్బాయిని కూడా చూసాము. అంటే మామూలుగా పోలియో అనుకున్నాను కానీ ఇంత పెద్ద ప్రాబ్లం అనుకోలేదు. అదే రోజు నేను చెప్పాను, సాధ్యమైతే అతి త్వరలో మీకు కూడా ఒక ఏదైనా ఒకటి ఏర్పాటు చేస్తానని చెప్పాను. మరి దాతలకి మేము విన్నపించుకోగానే దాత అయిన మన యొక్క మిత్రుడు వారి యొక్క కుమారుడి పేరు మీద యనుముల కాశ్విక్ మరియు అంజు పేరు మీద వారు ఈ యొక్క వీల్ చైర్ స్పాన్సర్ చేశారు. వీల్ చైర్ స్పాన్సర్ చేసినందుకు మా మిత్రుడికి ప్రత్యేక ధన్యవాదాలు. మిత్రుడి పేరు ఎందుకు తీసుకోవట్లేదంటే, నా యొక్క మిత్రుడు ఏమన్నాడంటే తన పేరు చెప్పొద్దని చెప్పాడు. అంటే దానం చేశాడు కాబట్టి దానం చేసిన వారి పేరు చెప్పొద్దని చెప్పేసి ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేసుకున్నాడు. ఎవరైనా సరే రూపాయలు సహాయం చేస్తే 1000 సార్లు చెప్పమని చెప్పేసి అంటారు. కానీ నా యొక్క మిత్రుడు అంటే ఇప్పుడే కాదు, చాలాసార్లు చేశాడు. వారి ఉండేది ఇక్కడ కాదు, వేరే దేశంలో ఉంటారు. వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ మిస్సెస్కి బాగోపోయినా కూడా ఇటువంటి క్రూషియల్ టైంలో కూడా ఆయన మనకి వీల్ చైర్కి అమౌంట్ ఇవ్వటం అనేది చాలా గ్రేట్. అంటే వాళ్ళ పిల్లలకి మంచి ఆరోగ్యాలు ఇవ్వాలని చెప్పేసి మేము కూడా దేవుడిని ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా ఇటువంటి వారికి మీ చుట్టుపక్కల వారు ఎవరైనా ఉంటే కూడా మా హెల్పింగ్ హార్ట్స్ చేసినా పర్వాలేదు, లేకపోతే మీకు తోచిన సహాయం మీరు పక్కన వారికి కూడా చేయండి. ఒకవేళ మా హెల్పింగ్ హార్ట్ సొసైటీకి మీరు సహాయం చేయాలనుకుంటే 9849710266. అలాగే మరి వీల్ చైర్తో ఇస్తే బాగోదు అని చెప్పేసి కొంత రైస్, కొంత నిత్యావసర సరుకులు ఇస్తే బాగుంటుందని చెప్పేసి మా యొక్క జనరల్ సెక్రటరీ గారు పీజే ప్రసాద్ గారు చెప్పారు. చెప్పిన వెంటనే కొంతమంది స్పాన్సర్స్కి నేను రిక్వెస్ట్ పెట్టాను. ఈ యొక్క రైస్ బ్యాగు, నిత్యావసర సరుకులకి స్పాన్సర్ వచ్చేసి వీరేందర్ సింగ్ రాథోర్, శక్తి జ్యువెలర్స్, తను కూడా హైదరాబాద్లో ఉంటారు. సయ్యద్ సాజిద్ గారు మా హెల్పింగ్ హార్ట్స్ వెల్ విషరు, మెంబరు మరియు బిజినెస్ మ్యాన్. మరి ఇంకొక అతను సురేష్ మేస్త్రి అని చెప్పేసి తను కూడా సింగరాయకొండలో ఉంటారు, కానీ హైదరాబాద్లో మా ఇల్లు కట్టారు. నేను ఎప్పుడైతే ట్రైసైకిల్కి నేను ప్రయత్నిస్తున్నానో, అన్న నేను కూడా ఎప్పుడైనా సహాయం చేస్తానంటే ఇప్పుడు వద్దులే మళ్ళీ వెళ్తాను అప్పుడు చేయమంటే తనకు కూడా కొంత సురేష్ మేస్త్రి ఆయన కూడా చేశారు. సురేష్ మేస్త్రి గారికి, మరి సయ్యద్ సాజిద్ గారికి, వీరేంద్ర సింగ్ గారికి మా హెల్పింగ్ హార్ట్స్ తరఫు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క వీల్ చైర్ ఇచ్చిన దాతలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మీ యొక్క సహాయం తీసుకుంటున్న ఈ యొక్క అబ్బాయికి మనము ఇంకా ఏమైనా చేయాలని చెప్పేసి కూడా అనుకుంటున్నాము. కానీ ఏం చేయాలనేది మనం ముందు చెప్పలేం కాబట్టి మా యొక్క వీడియో చూసిన వాళ్ళు సహాయం చేస్తే బాగుంటుందని చెప్పేసి అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొకసారి మా నెంబర్ రిపీట్ చేస్తున్నాను, 9849710266. ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకా కొంతమందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మేము యూట్యూబ్లో పెడతాము, అలాగే లైక్ కూడా చేయండి. అమ్మ, మీకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు అమ్మ. ఎందుకంటే తండ్రి కూడా చూసుకోలేడు, మీరు తల్లే ఉండి ఇంత చూసుకుంటున్నారు. నాకు చాలా బాధగా ఉంది. చాలా చాలా ధన్యవాదాలు అమ్మా. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.